నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సార్, చాలామంది డ్రింక్కు బానిస అయిపోయి ఉంటారు. తాగకండి, తాగితే చాలా రకాల హెల్త్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పి అంటూ ఉంటారు. యాజ్ యూజువల్ వాళ్ళు కూడా మానేద్దాం అనుకుంటారు, మానలేకపోతుంటారు, బాగా అడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో ఎక్కువగా లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది అనేసి అంటూ ఉంటారు ఈ alcohol అన్నది.
అవును, అంతే.
ఏంటి సార్, లివర్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది, ఎలాంటి సమస్యలు వస్తాయి?
లివర్ మీద మాత్రమే కాదు, లంగ్స్ మీద పడుతుంది అండ్ అదర్ రక్తనాళాల మీద పడుతుంది. అంటే తద్వారా గుండె జబ్బులు. మద్యపానం సేవించడం వల్ల, కంటిన్యూటీ తీసుకోవడం వల్ల లివర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. అదేంటంటే ఫ్యాటీ లివర్ కొంత విషాన్ని హరిస్తుంది.
ఫ్యాటీ లివర్ అంటూ ఉంటారు.
లివర్ యాక్చువల్గా చిన్న సైజ్ ఫుడ్ పాయిజన్ ఏదైనా కొంత విషం ఉంటే విషాన్ని అబ్జర్వ్ చేసే గుణం లివర్కు ఉంది.
ఓకే.
కానీ శక్తికి మించి, స్థాయికి మించి alcohol తీసుకోవడం వల్ల ప్రమాదం. కొంతమంది ఏం చెప్తూ ఉంటారంటే, మన రక్తంలో alcohol ఉంది, మనం alcohol తీసుకుంటే ఏమీ అవ్వదు, శరీరం మన బ్లడ్ ఆల్కహాలిక్ అంటే కొంత alcohol ఉంటుంది, అంటే alcohol కంటెంట్, దాని గుణం alcohol అంతే తప్ప alcohol ఉండదు, దాని గుణం అది. అందువల్ల జనాలు దేన్ని సపోర్టుగా తీసుకుని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని, మన రక్తంలోనే alcohol ఉంటుంది కనుక alcohol తీసుకుంటే ఏం కాదు అని మనకి అనుకూలంగా మార్చుకొని తాగేస్తుంటారు. ఇంకా కొంతమంది రకరకాల వెర్షన్స్ వాళ్ళ కారణాలు చూపుతూ, నేను కొన్ని జ్ఞాపకాలు మర్చిపోవాలి అని, లేకపోతే కొన్ని అలవాట్లు మానేయాలని, కొన్ని బాధ నుండి బయటపడాలని ఆలోచన తాగుతున్నానని చెప్పేసి ఎవరికి వాళ్ళు సాకులు మాత్రమే, కరెక్ట్ కాదు.
బాధ నుండి బయట రావాలి. <chuckles>
తర్వాత ఇంకా కొంతమంది సమాజంలో మందు తాగకపోతే ఒక రకమైన చిన్న చూపు ఉంటుంది, సరిగా చూడరు అని చెప్పేసేసి తక్కువగా చూస్తారు, మన మనిషికి వాల్యూ ఇయ్యరు అని చెప్పేసేసేటువంటి ఆత్మ న్యూన్యతాభావం వారికి వాళ్ళకే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోయి వాళ్ళకి వాళ్ళు అనుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
స్టేటస్ కోసం తాగుతూ ఉంటారు.
స్టేటస్ సింబల్, ఒక 10 మంది ఫ్రెండ్స్ కూర్చొని ఉంటే ఒక్కరు తాగకపోతాయి, తాగట్లేదు నువ్వు తాగట్లేదు అని వాళ్ళందరూ అడగడం, నామూషిగా ఫీల్ అవ్వడం అది జరుగుతుంది. దానివల్ల క్రమంగా ఒక 10 పార్టీలు అటెండ్ అయితే 11వ పార్టీకి తాగుతుంటారు.
<chuckles>
సో అదే అన్నమాట కొన్ని అలవాట్లకు బానిసలు అవ్వాల్సి, కొన్ని కొన్ని ఫంక్షన్స్, ఒకటి పుట్టినా గిట్టినా ఉన్నా పోయినా ప్రతిదానికి మందు అనేది అడిక్ట్ అయింది ఈ రోజుల్లో.
అవును. అవును. హ్మ్.
కానీ అది ఎంత మాత్రం కూడా సవ్యం కాదు.
హ్మ్.
లిమిట్గా తాగండి, లిమిట్గా తాగితే ఏం కాదు, అదంతా కూడా అపోహ మాత్రమే, స్ట్రాష్.
హ్మ్.
ప్రతీది కూడా ఆరోగ్యానికి హాని చేస్తుంది అంతే తప్ప ఏమీ మాత్రం ఆరోగ్యానికి లాభం చేకూర్చే అవకాశం లేనిది alcohol అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఇక లివర్ జబ్బుల విషయానికి వచ్చేస్తే చాలామందికి జాండీస్, పసిరికలు పెరిగిపోయే అవకాశం. ఇంకా కొంతమందిలో టైప్ బి వస్తుంది.
హుహు.
టైప్ బి వస్తే తగ్గే అవకాశం లేదు.
హ్మ్.
జాండీస్ చాలా 4 రకాలుగా ఉంటుంది. Direct bilirubin, indirect bilirubin, free bilirubin, అలాగే B type bilirubin, C type bilirubin అని చెప్పేసి ఉంటాయి. మరి ఇందులో B type bilirubin, C type వచ్చినట్లయితే తగ్గే అవకాశాలు చాలా తక్కువ.
అంటే లైఫ్ లాంగ్ దాని ఎఫెక్ట్ ఉంటుంది.
తగ్గదు, ప్రాణాంతకం కూడా.
ఓహ్! ఓకే.
మళ్ళీ కొన్ని సందర్భాల్లో ఒకరి నుంచి ఒకరికి ఈ బి టైప్ కానీ సి టైప్ కానీ ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ట్రాన్స్‌ఫర్ అవుతుంది.
ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎస్, it is injections వల్ల, వాళ్ళకి ఇచ్చిన ఇంజెక్షన్ అలాగే వీళ్ళకి ఇవ్వడం, లేదా ఏదైనా గాయమై తుడిచేసి అలాగే పడేయడం, దాని బ్యాక్టీరియా చేతిలోకి రావడం, లైఫ్ పార్ట్నర్గా ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది టైప్ బి, సి ఈ రెండు కూడా లైఫ్ పార్ట్నర్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
హెచ్ఐవి ఎంతైతే ప్రాణాంతకమో టైప్ బి జాండీస్ కూడా అంతే ప్రాణాంతకం అని చెప్పొచ్చు.
హ్మ్. అవి హెపటైటిస్ బి అంటూ ఉంటారు కదా!
హెపటైటిస్ బి అంటేనే బి టైప్ జాండీస్.
హ్మ్. అవును. హ్మ్.
ఎస్, దానికి వ్యాక్సిన్ వచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో నివారించే స్టేజ్లో లేదు, కష్టం.
హ్మ్. హ్మ్.
అంటే ఆయుర్వేదంలో కొంతవరకు మందులు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఫ్యాటీ లివర్ అని మీరు అడిగారు.
హ్మ్.
ఎస్, ఫ్యాటీ లివర్ కూడా వన్ ఆఫ్ the disease.
హ్మ్.
ఏంటంటే లివర్ ఫ్యాట్స్ని కంట్రోల్ చేస్తుంది. వాస్తవానికి శరీరంలో రక్తంలో ఉన్నటువంటి కొవ్వుని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని సందర్భాల్లో స్థాయికి మించి శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది.
హ్మ్.
ట్రైగ్లిసరైడ్స్, ఎల్డిఎల్స్, విఎల్డిఎల్స్లా అపరిమితంగా పెరిగిపోయేటప్పటికీ దాని యొక్క పనిభారం అప్పుడు లివర్కే ఫ్యాట్స్ ఫామ్ అవుతాయి, లివర్ పైన కొవ్వు పేరుకుపోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు లివర్ పైన భారం బాగా పడుతుంది కనుక లివర్ అది ఫ్యాట్స్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
దాన్ని ఫ్యాటీ లివర్ అని చెప్పేసి అంటాం.
హ్మ్. హ్మ్.
ఇక ఇంకొకటి మరీ ప్రాణాంతకమైన జబ్బు, దీనికి మందులు లేవు. ఫ్యాటీ లివర్కి world wide entire world not having any medicines, మందు లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
హెపటైటిస్ బికి మందు లేదు.
హ్మ్.
అండ్ సిరోసిస్ ఆఫ్ లివర్, ఇది ఇంకా డేంజరస్ అనమాట. ఇంకా పోవడం అని గ్యారంటీ అని తెలుసు, పేషెంట్ తెలుస్తుంది, డాక్టర్కి తెలుస్తుంది, వెళ్ళిపోవడమే.
హ్మ్. హ్మ్.
సిరోసిస్ ఆఫ్ లివర్, దీనికి ఇది ప్రాణాంతకమైన డిసీజ్.
ఓకే.
ఆల్కహాలిక్ ఉన్న వాళ్ళకి, నాన్ ఆల్కహాలిక్ రెండు ఉన్నాయి.
హ్మ్.
alcohol వాళ్ళకి వస్తుంది, నాన్ ఆల్కహాలిక్ వాళ్ళకి.
హ్మ్.
ఇది చెప్తాగా నాన్ ఆల్కహాలిక్ తాగని వాళ్ళకి కూడా వస్తుంది, తాగితే మాకే వస్తుందనే ఉంది అని చెప్పేసి సాఫ్ట్గా తీసుకొని తాగుతుంటారు.
హ్మ్. అవును. అవును.
కానీ రెండు ఉంటాయి టైప్, నాన్ ఆల్కహాలిక్, ఆల్కహాలిక్ ఉంటాయి.
హ్మ్. నాన్ ఆల్కహాలిక్ వాళ్ళకెందుకొస్తుంది సార్? రీజన్ ఏంటి?
ఇది ఇందాక చెప్పాం ఫుడ్ హ్యాబిట్స్లో మార్పులు, ఇందాక చెప్పాం, తినకూడని ఆహారం తినడం, ఇవన్నీ చేయడం వల్ల వస్తుంది.
ఆ! హ్మ్. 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 ఓకే.
కూల్ డ్రింక్స్ తాగుతారు.
హ్మ్.
alcohol కన్నా very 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 dangerous soft drinks.
హ్మ్.
Soft drink అని పేరుంది, సాఫ్ట్గా మనిషిని చంపేస్తుంది, ఏమాత్రం తెలియకుండా చంపేస్తుంది.
హ్మ్. హ్మ్.
Kill to man very softly.
ఎలాంటి ఇది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫ్ట్గా చంపేస్తుంది మనుషుల్ని. మేమేమి తాగము, ఏం తినము, ఎలాంటి చెడవలట్లేక మాకు, అయినా ఇలాంటి జబ్బు వచ్చింది అని చాలామంది అంటుంటారు. క్యాన్సర్స్, గుండె జబ్బులు, లంగ్స్ డిసీజ్ ఎందుకు వస్తాయి? కూల్ డ్రింక్స్ తాగడం వల్ల. ప్రతి నిమిషం ప్రతిరోజు కూల్ డ్రింక్ తాగే వాళ్ళు ఉంటారు ప్రతిరోజు. సో అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది.
ఓకే.
అలాంటి వాళ్ళు ఇంకా వేరే అలవాట్లు, ఇతరత్ర నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, జంక్ ఫుడ్స్ చాలా తింటుంటారు. అలాంటి వాళ్ళకి తప్పనిసరిగా సిరోసిస్ ఆఫ్ లివర్ డిసీజ్ వచ్చేటానికి అవకాశాలు ఉన్నాయి. మనం తీసుకునే ఆహారం మీదనే డిపెండ్ the diseases రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
నాన్ ఆల్కహాలిక్ అంటే ఇవన్నీ అనమాట. ఆల్కహాలిక్ అంటే ఆల్రెడీ alcohol తీసుకుంటారు కనుక ఆల్కహాలిక్ కండిషన్లో లివర్కి జబ్బు పడే ఇంత ప్రాణాంతకమైన జబ్బులు రావడానికి అవకాశం ఉంది కనుక మద్యపాన ప్రియులు, alcohol తీసుకునే వాళ్ళు ఇప్పటి నుండైనా తీసుకోకుండా ఉన్నట్లయితే తగ్గిపోతుంది.
జాగ్రత్త పడొచ్చు.
వాళ్ళు ఏమనుకుంటారు, మెల్లిగా క్రమంగా తగ్గిస్తాము అని అంటారు. క్రమంగా తగ్గించడం ఎవరి చేతుల్లో లేదు, ఎవరి వల్ల కాదు.
అవును.
సడన్ టు స్టాప్, ఈ రోజు నుంచి మానేస్తే ఇంకేమవ్వదు. ఇవాళ 2 పెగ్గులు, రేపు 1 పెగ్గు, ఎల్లుండి ఆయన తీసుకోను అనేది తప్పు, అసలు ఎప్పుడు జరగదు కూడా. అక్కడ కూర్చున్నాక 4 పెగ్గులు 5 పెగ్గులు పెరుగుతూ వెళ్తుంది తప్ప తగ్గించే అవకాశం లేదు.
<chuckles> తగ్గదు, ఉండదు.
కాబట్టి alcohol పూర్తిగా మానేయాలి. alcohol మానేసి కూల్ డ్రింక్ తాగుతుంటారు, అది ఇంకా పెద్ద తప్పు. కాబట్టి కూల్ డ్రింక్స్ తాగకూడదు, ఏ డ్రింక్ తాగకూడదు.
ఓకే.
ఇంట్లో తాగాలంటే నిమ్మరసం తాగండి, ఆరెంజ్ జ్యూస్ తాగండి, మోసంబి జ్యూస్, బత్తాయి juice, all types of fruit juice తాగండి, అది ఆరోగ్యానికి మంచిది.
మజ్జిగ. అండ్ సార్ ఏంటి సార్ సొల్యూషన్ ఏంటి? alcohol కి అడిక్ట్ అయిపోయేసి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
లివర్ జబ్బు పడిన వాళ్ళకి మాత్రమే చెప్పొచ్చు. ఇక్కడ alcohol కి అడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళంతా వాళ్ళు మారడానికి ప్రయత్నం చేయాలి. స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్ అన్నమాట. alcohol తాగకూడదు, నీకు లివర్కి జబ్బు వచ్చింది అని చెప్తాం. డాక్టర్ ఎప్పుడో అప్పుడు చెప్తారు. చెప్పినప్పుడు అప్పుడైనా జాగ్రత్త పడితే, ఏదో కొంత ప్రమాదంలో ఉంది అన్నప్పుడే తెలుస్తుంది. ఆ ప్రమాదం వచ్చాకే వస్తారు డాక్టర్ దాకా, అక్కడ దాకా తెలియదు.
అవును.
ఆ తెలిసినప్పుడు అప్పటి నుండి జాగ్రత్త పడ్డా మనిషి బయటపడతాడు. If not అలా లేకపోతే ఇంక మనిషి బయటపడే అవకాశాలు లేవు. కాబట్టి డాక్టర్ చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించాలి తప్పనిసరిగా. alcohol పూర్తిగా ఆపేసేయాలి, కూల్ డ్రింక్స్ పూర్తిగా ఆపేసేయాలి, డీప్ ఫ్రైస్ లాంటివి మానేసేయాలి, మంచి సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. మటన్ లాంటి పదార్థాలు అస్సలు తినకూడదు, అది పన్నీర్ అసలు తినకూడదు, ఇవి ఉంటాయన్నమాట. ఇవన్నీ మానేస్తూ అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకుంటూ సవ్యమైన ఫ్రూట్స్, పళ్ళు, పళ్ళ రసాలు, పాలు, టీ ఇలా తాగుతూ కాలం వెలిబుచ్చితే లివర్ జబ్బులు రాకుండా కొంతవరకు కాపాడవచ్చు.
వచ్చిన వాళ్ళు కొంతవరకు తగ్గించుకోవచ్చు. లివర్ డిసీజెస్, ఇందాక ఫ్యాటీ లివర్ అన్నాం, ఫ్యాటీ లివర్కి మందులు ఉన్నాయి, సిరోసిస్ ఆఫ్ లివర్కి మందులు ఉన్నాయి, ఆయుర్వేదంలో మాత్రమే.
Okay.
Yes, where is not having in the world, ప్రపంచంలో ఎక్కడా లేవు, అందరికీ తెలుసు.
ఆయుర్వేదంలో మాత్రమే ఉంది.
పర్ఫెక్ట్ డ్రగ్స్ ఉన్నాయి, ఫ్యాటీ లివర్కి ఉన్నాయి, అండ్ ఇందాక హెపటైటిస్ బి చెప్పాను, దానికి ఉన్నాయి. సిరోసిస్ ఆఫ్ లివర్కి it is and depend on the patient condition, వాటికి ఉన్నాయి.
okay.
కానీ it is very difficult condition, ఎందుకంటే వాళ్ళకి ట్యాపింగ్ పెడుతుంటాం, 1 month 2 monthsకి ఒకసారి ట్యాపింగ్ పెట్టి ప్రోటీన్ నీరు తీసేస్తుంటాం. కడుపు ఉబ్బరంగా ఉంటుంది, వాటర్ తీసేస్తే వాళ్ళు బతుకుతారు, లేదు అబ్స్ట్రక్షన్స్ అనమాట. విషం నీరు, విషవాయువులన్నీ శరీరంలో నీరు పేరుకుపోతుంటాయి.
ఓకే.
సో ఆ ద్రవాహారం అంతా తీసేస్తుంటాం పొట్ట నుంచి, ఇట్లా ట్యాపింగ్ పెట్టేసి తీస్తుంటాం బయటకి.
Okay.
So it is very critical condition.
Okay.
నెల, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి, ఆ తర్వాత 15 days, 20 days, week days, alternate day, 2 రోజులు 3 రోజులు, చివరికి ఒక రోజు, రోజుకు 2 సార్లు he was collapse, అట్లా ఉంటుంది.
వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి.
సిరోసిస్ ఆఫ్ లివర్లో ఆబ్సెన్సీ ఉంటుంది ఎక్కువ, కాపాడడం చాలా కష్టం, చాలా తక్కువ కేసెస్ బ్రతకడం అనేది. It is very complicated conditions.
Okay.
So liver వ్యాధులు అది కాకుండా మిగతా ఫ్యాటీ లివర్ కానీ, హెపటైటిస్ బి కానీ, ఇతరత్ర అన్ని రకాల జాండీస్ ఏవైనా లివర్ జబ్బు పడ్డప్పుడు ఈ మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లివరెక్స్ అనేటటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఉదయం సాయంత్రం వైద్యుని సలహా మేరకు వాడుతూ ఉన్నట్లయితే లివర్ జబ్బుల నుంచి బయటపడే అవకాశం ఉంది.
Okay. Thank you so much sir.
నమస్కారం అండి.